దేశంలోనే అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. రానున్న వినాయక చవితి ఉత్సవాల కోసం ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వివిధ ఆకృతుల్లో రంగురంగుల వినాయక విగ్రహాలు తయారవుతున్నాయి. అయితే plaster of paris విగ్రహాల ద్వారా పర్యావరణకు హాని అంటున్నారు. అది నిజమే అయితే మట్టి విగ్రహాలు పెద్దవి చేయడం కుదరదని విగ్రహ తయారీదారులు చెబుతున్నారు. ఇదే తమ ఉపాధి అని చెప్తున్నారు. తమకు తగినంత ఆదరణ లేదని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలనుకుంటున్న కళాకారులతో మా ప్రతినిధి సూర్య ఫేస్ టు ఫేస్.
దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా వైభవంగా ఒక జరుపుకునే హిందువుల పండుగ ఏదంటే ముఖ్యంగా వినాయక చవితి. ఏదైతే వినాయక చవితి విగ్రహాలని మంటపాల్లో ఏర్పాటు చేసుకునేసి అత్యంత కోలాహలంగా యువకులందరూ కలిసి కులాలు మతాలు అతీతంగా కూడా జరుపుకుంటారు ఈ వినాయక చవితి. అటువంటి విగ్రహాల్ని తయారు చేసే జీవితాలు చాలా అత్యంత దారుణంగా ఉన్నట్టు మనకు కనిపిస్తున్నాయి. అనంతపురం జిల్లాలో ముఖ్యంగా సిండికేట్ నగర్లో దీనిపైన ఆధారపడి అనేక కుటుంబాలు విగ్రహాలు తయారు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వాళ్ళకు ఈ ఏదైతే ముడి సరుకు ఉందో అది వచ్చేసి రేట్లు పెరిగిపోయినాయి. కానీ ఏదైతే నిర్వాహకులు వినాయక విగ్రహాలు కొనే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అత్యంత దారుణమైన ధరకు అడుగుతున్నారు. మాకు ఇలా అయితే ఏంటి పరిస్థితి, ప్రభుత్వం నుంచి ఏదైనా మాకు చేయూత లభించాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు చెప్పండి, మీరు వినాయక విగ్రహాలు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఏంటి ఆదరణ ఎలా ఉంది ప్రజల్లో?
మేమైతే వినాయకులు పది సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాం సార్, ఇక్కడ సిండికేట్ నగరే. ఈ ఆధారం అంటే లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి ఇంకా చాలా దారుణంగా ఉంది. అసలు ఎవరైనా విగ్రహాలు బుక్ చేసుకునే రావడం కూడా చాలా తక్కువ, అంటే చాలా తక్కువ. చేసిన వాళ్ళు కూడా మాకు పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంటారు, మళ్ళీ వాళ్ళు వాపస్ తీసుకుపోతారు. మళ్ళీ పర్యావరణము ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా మట్టి విగ్రహాలే పెట్టాలని, అదొక పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. మొత్తం మాకే కాదు, దాదాపుగా సిండికేట్ నగర్లో యాభై అరవై కుటుంబాలు ఓన్లీ పెద్ద వినాయకులు చేసుకుంటే బతుకుతున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరి పరిస్థితి ఇదే దా ఇది ఇట్లా ఇట్లనే ఉంది. ఇక్కడనే కాదు, మొత్తం సిండికేట్ నగరు, గుంతకల్లు మొత్తం ఎక్కడ బొమ్మలు చేసినారో పెద్ద బొమ్మలు ప్రతి ఒక్క పరిస్థితి ఇదే ఉంది సార్.
అంటే దాదాపుగా అంటే పవన్ కళ్యాణ్ చెప్పడం ఒకటే కాదు, సహజంగా కూడా ఈ ఈ plaster of paris తయారు చేస్తే పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే అవి నీటిలో వేసిన తర్వాత నీటిలో ఉన్న చేపలు కావచ్చు, తాబేళ్లు కావచ్చు, ఇటువంటివి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వద్దు అని చెప్తున్నారు. మీరు ఆల్టర్నేట్గా మట్టి బొమ్మలు తయారు చేయొచ్చు కదా.
మట్టి బొమ్మలు కూడా తయారు చేస్తున్నారు సార్. అది ఎట్లంటే ఒక ఇరవై అది ఎక్కువ ఎక్కువ ట్రావెలింగ్ చేసే కాదు, మ్యాక్సిమం ఇవి ఫినిషింగ్ వచ్చినట్లు అవి రావా. మేము అవి అవి కానీ చేసి అప్పుడే చాలా సార్లు నష్టపోయినాం. వర్షం వచ్చింది అనుకో, దాదాపు అంటే ఇప్పుడు పది రోజులు నాన్ స్టాప్ వర్షాలు పడుతున్నాయా, వర్షాలు కరిగిపోతాయి. మా పరిస్థితి అప్పుడు చాలా ఇబ్బంది ఉంటుందని మేము కానీ అది కానీ మేము పర్యావరణం కాలుష్యతమైందని మామూలుగా రెండు వందలు మూడు వందలు ఎక్కువ చేసుకునేటోళ్ళు కానీ ఉన్నారు. అట్లా చేయకోకుండా ఈసారి అందరూ ఒక మాట మీద వచ్చి తక్కువ అంటే పోయినసారితో పోల్చి ఇంకా కొంచెం తగ్గించి చేయాలన్న ఉద్దేశంతో అందరూ కాన్సెప్ట్తోనే అందరూ నూరుకి లోపలే హండ్రెడ్ విగ్రహాల లోపలే చేసుకునే అట్లా ప్లాన్లో మా వాళ్ళు కానీ చేస్తున్నారు.
అంటే ఒకటి ఒక విగ్రహం తయారు చేయాలంటే ఒక ముగ్గురు నలుగురు కలిసి తయారు చేసి ఒక రోజు పడుతుంది. అంటే దానికి ఆకారం తీసుకురావడం, పెయింట్ చేయడం, ఇదంతా చేయడం అన్నది. అంటే మీకు ఏదైతే కొనుగోలు ధర ఉందో, మీకు వస్తే లాభం ఉందో అది సరిపోతుంది అంతమందికి?
అంటే ఇంక ఇప్పుడు మాకు వేరే ఆప్షన్ లేదు కదండి సార్. ఇప్పుడు ఉండే రేట్లకి మేము చేసుకునే పనికి ఏదో ఉందంటే ఉంది. ఇప్పుడు మేము ఎందుకంటే ఇది కులవృత్తి మెయిన్ మెయిన్ ఎస్పెషల్లీ మా నాన్న మా నాన్న మా తాతల నుంచి కుండలు చేసేటోళ్ళు. ఆ కుండలు ఏమైందంటే అంతరించిపోయినాయి. ఇప్పుడు ఫ్రిడ్జ్లు అంట మామూలుగా అన్ని ఇనుప సామాన్లు అన్నీ వాడుతున్నారు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు నెక్స్ట్ వినాయక విగ్రహాలు. ఇప్పుడు ఇది కానీ అంతరించిపోతే ఇంక మాకైతే వేరే చేసుకునే పరిస్థితి అయితే ఏంది లేదు, వేరే ఆప్షన్ కూడా లేదు. ఎస్పెషల్లీ ఒక ఫైవ్ మంత్స్ నుంచి ఒక వినాయక చవితి చేసుకుంటారు మామూలుగా కుటుంబ సమేతంగా అందరూ కష్టపడితే ఒక పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక మూడు రూపాయలు వచ్చే మూడు రూపాయలు వచ్చే విధంగా ఉంటుంది మేమే చేసుకుంటే. అదే కానీ కూలోళ్ళు అందరినీ పెట్టుకుంటే అంతగాని ఉండదు.
అంటే మీరు ఫ్యామిలీ అంతా కలిసి చేస్తారు కాబట్టి వచ్చిన లాభం అంతో ఇంతో మిగులుతుంది అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ అంటే ఒక ఐదు నెలల ముందు నుంచి మొదలు పెడతారు మీరు, ఐదు నెలలు కష్టపడతారు, వచ్చిన ఆదాయం ఇది. రిమైనింగ్ కాలం అంటే మీ మిగతా సంవత్సరం అంతా ఎలా మీ ఏదైనా ఆల్టర్నేట్ జాబ్ చేస్తారా లేకపోతే వ్యాపారాలా ఏంటి?
ఏం లేదు సార్, చేసేవాళ్ళు మేమైతే ఇక్కడ సిండికేట్ మగ్గాలు నేస్తాము. మగ్గాలు నేయాలంటే అవి కానీ రేటు ఏం లేవు కాబట్టి ఊరికే ఊరికే ఉండకూడదు అన్నట్లు మగ్గాలు నేస్తాం. మాకు మెయిన్ అయితే వినాయక చవితి.
ఈసారి అమ్ముడు పో పోలేదు విగ్రహాలు, లేకపోతే కొన్ని ఇంతమంది చాలామంది ఉన్నారు కదా. అంటే ముఖ్యంగా ఇంకో ఆరోపణ ఏమంటే వేరే నార్త్ నుంచి కూడా కొంతమంది వస్తూ ఉన్నారు మీకు పోటీగా అని చెప్తున్నారు. మరి విగ్రహాలు నిలిచిపోయాయి, ఆగిపోయాయి, అమ్ముడు పోలేదు, దాన్ని నెక్స్ట్ ఇయర్ అమ్ముతారా, ఏం చేస్తారు?
దాన్ని జాగ్రత్తగా అట్లే ఎత్తి పెట్టుకొని మళ్ళీ దాన్ని రీపెయింటింగ్ చేసి రిపేర్లు ఉంటే ఏమన్నా చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కలర్లు కొత్త రీమోడలింగ్ చేసి కొత్త బొమ్మల మధ్య తయారు చేసి మళ్ళీ అమ్ముతాం సార్. అది
ఓకే, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ plaster of paris విగ్రహాలు అమ్మకూడదు అంటున్నాడు, నిజమే. మరి ఆల్టర్నేట్గా మీకు ఏదో ఒకటి దారి చూపించాలి కదా ఉపాధికి, మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వం నుంచి?
ఇప్పుడు ఇదే సార్, ఏదైనా ఇంతకుముందన్నా ఇప్పుడు దాదాపు మీ నేను పిల్లప్పటి నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఏదో సబ్సిడీ లోన్స్ అంటా లేకుంటే మెటీరియల్స్ కానీ ఏమైనా కానీ ప్రొవైడ్ చేసేటోళ్ళే ప్రతి ఒక్క కులానికి కూడా. మా కులాన్ని వరకు ఇంతవరకు మేము కుమ్మరోళ్ళు అనే కులం అనేది గుర్తుకుందో లేదో మా మాకైతే ఏం తెలియదు. ఏం నాకు తెలిసినంత వరకు ఎవరికి తెలియదు అనేది అనిపిస్తుంది అంతే. ఇప్పుడు విగ్రహాలు అంటే ప్రతి ఒక్కరూ చేస్తారు సార్ బిజినెస్. ఒక ముస్లిమ్స్ చేస్తారు, బోయళ్ళు చేస్తారు, ప్రతి క్యాస్ట్ చేస్తారు. మా దగ్గర మేమే కూడా వేరే వాళ్ళు హోల్సేల్ అయినా తీసుకొని పోతారు కదా. ప్రతి ఒక్కరూ అయితే వినాయక విగ్రహాలు చేస్తారు. వినాయక విగ్రహాలు వ్యాపారం చేసిన వాళ్ళంతా కుమ్మరోళ్ళు అయితే కాదు, కష్టపడి చేసుకునే వాళ్ళమే కుమ్మరోళ్ళు. ఒకవేళ అది పర్యావరణం కాలుష్యం అవుతుందంటే అది దానికి ఆల్టర్నేట్గా మీరు ఏమైనా చూపించినా మాకేం ఇబ్బంది ఏం లేదు.
ఇది వీరు చెప్తున్నారు. అంటే ఒకప్పుడు ఏదైతే కుమ్మరి వాళ్ళు కుండలు చేసేవాళ్ళు అది ఎక్కువ ఆదరణ లేకపోవడంతో ఈ విగ్రహాలతో జీవనాన్ని కొనసాగిస్తే, ఇప్పుడు కులవృత్తిలో పైన ఆధారపడిన వాళ్ళకి కాంపిటీషన్గా చాలామంది వేరే కులాల వాళ్ళు కూడా విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాజస్థాన్ కావచ్చు, యూపీ కావచ్చు, అక్కడి నుంచి కూడా కార్మికుల్ని పిలిపించుకొని విగ్రహాలు తయారు చేస్తున్నారు. దాంతో మా ఉపాధికి ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వం ఒకవైపు ఈ పర్యావరణం కోసం హాని కలుగుతోంది, ఇటువంటి విగ్రహాలు తయారు చేయకూడదు, కేవలం మట్టి విగ్రహాలను తయారు చేయాలి అని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మాకు ఉపాధి కోసం ఏదో ఒకటి ఆల్టర్నేట్ చూపిస్తే మేము కూడా మట్టి విగ్రహాలను తయారు చేయడమా లేకపోతే ఇతర వృత్తులపైన ఆధారపడి జీవించడమా అన్నది చేస్తామంటూ వీళ్ళు చెప్పడం జరుగుతోంది. ఒక మేము కూడా ఈ మట్టి విగ్రహాలను తయారు చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా వేరే వృత్తులు ఏదన్నా ఉన్నా కూడా మాకు కావలసిన ఆదాయాన్ని మేము సమకూర్చుకుంటాం. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మేము సహకరిస్తామన్నట్టు కూడా వీరు తెలపడం జరుగుతోంది. కెమెరా పర్సన్ ముఖేష్తో R K Surya, Raj News, Syndicate Nagar నుంచి అనంతపురం.